వరద నీరుతో ఉధృతంగా ప్రవహిస్తున్న కృష్ణానదిలో ఒక కాగితం పడవను వదిలి, ఆ కాగితం పడవతో చంద్రబాబు నాయుడు గారి ఇల్లుని కూల్చివేయాలని, ఎక్కడ కరకట్ట మీద ముంపుకు గురవుతున్న చంద్రబాబు నాయుడు గారి ఇల్లుని కూల్చివేయాలని జగన్మోహన్ రెడ్డి చాలా ప్రయత్నాలు చేశాడు. కాకపోతే ఇక్కడ పోలీసులు, ఘనత వహించిన హోంమంత్రి వనిత గారు, వీళ్ళందరూ, అనిత గారు, వీళ్ళందరూ కూడా చాలా చాకచక్యంగా వెంటనే కనుక్కొని ఆ కాగితం పడవతో చంద్రబాబు నాయుడు ఇల్లు కూల్చివేయకుండా, కాగితం పడవ అసలు దగ్గరకు కూడా రాకుండా చాలా పకడ్బందీగా అడ్డుకట్ట కట్టగలిగారు. నమ్మశక్యంగా లేదా? కాగితం పడవతో చంద్రబాబు నాయుడు ఇల్లుని కూల్చివేయాలని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నించాడని ఎలాగైతే మనం హాస్యాస్పదంగా అనుకుంటామో, అంటే ఈ ఐడియా ఇంకా మన ఘనత వహించిన పచ్చ మీడియాకి కానీ, లేకపోతే ఘనత వహించిన పచ్చనాయకులకి కానీ ఇంకా రాలేదేమో, లేకపోతే ఈ విధంగా కూడా ప్రచారం చేసేవాళ్ళు. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందో, బోటు ఆ 2-3 బోట్లు వచ్చి ప్రకాశం బ్యారేజ్ని కొట్టుకొచ్చేసి ఆ ప్రకాశం బ్యారేజ్కి తగులుకుంటే, వాటి వెనక కూడా కుట్ర ఉంది. ప్రకాశం బ్యారేజ్ని కూల్చేసి వరద నీరు పట్టణంలోకి లేకపోతే అమరావతిలోకి వచ్చేలా చేసేయడానికి చాలా ప్రయత్నం జరిగింది. ఈ కుట్ర ఉంది, దీని వెనక పలానా వ్యక్తులు ఉన్నారని చెప్పేసి ప్రచారం చేసుకోవడంతో పాటు డిబేట్ల మీద డిబేట్లు పెడుతున్న ఘనత వహించిన మన ఎల్లో మీడియా ఇలాంటి ఆలోచన బహుశా రాలేదేమో. లేకపోతే ఏ కాగితం పడవో లేకపోతే ఇంకో పడవ వచ్చి చంద్రబాబు నాయుడు ఇల్లుని ఠాప్ మని ఢీకొంది, వెంటనే అది కూలిపోవడానికి రెడీగా ఉంది. కానీ మన సెక్యూరిటీ సిబ్బంది లేకపోతే హోంమంత్రి లేకపోతే ఇంకా పోలీసులు వీళ్ళందరూ కుట్రను ఛేదించి జగన్మోహన్ రెడ్డి చేయాల్సిన పనిని అడ్డుకట్ట వేశారు అని చెప్పేసి ఈ విధంగా కూడా ప్రచారం చేసుకునే వాళ్ళేమో. ఇంజిన్ కూడా లేని బోట్లు ఎక్కడి నుంచో కొట్టుకురావడం ఏంటి, అదేమో ప్రకాశం బ్యారేజ్కి గేట్లకి తగలడం ఏంటి, లేకపోతే ప్రకాశం బ్యారేజ్ ఏమో కూలిపోవడానికి రెడీగా ఉంది, లేకపోతే కూల్చేయాలని కుట్ర పన్నారు అని చెప్పేసి రకరకాలుగా, అంటే ఇక్కడ వరద పనుల్లో మనం విఫలమయ్యాం కాబట్టి ఆక్రోశంతో, ఆవేదనతో, ఆకలితో ఉన్న ప్రజలు మనల్ని తిడుతున్నారు కాబట్టి దీని నుంచి డైవర్ట్ చేయడానికి, మన నిస్సహాయతను, మన చేతగానితనాన్ని డైవర్ట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి మీద నెపం వేసేయాలి, వైసీపీ పార్టీ మీద నెపం వేసేయాలి అని డిబేట్ల మీద డిబేట్లు పెడుతూ దీని వెనక నందిగం సురేష్ ఉన్నాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా, లేకపోతే ఇంకో వ్యక్తి ఉన్నాడా, ఇంకో వ్యక్తి ఉన్నాడా అని చెప్పేసి ఆరా తీయడం మొదలుపెట్టారు. ఇవన్నీ కూడా పనికిరాని చేతగాని మాటలు. అంతేకాకుండా ఇప్పుడు వీళ్ళు ఒక ఇద్దరిని పోలీసులేమో అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఒకడేమో ఘనత వహించిన మన ఎన్ఆర్ఐ తెలుగుదేశం విభాగం అధ్యక్షుడు కోమటి జయరాం ఆ మధ్య ఎన్నికలకు ముందు వెధవళ్ళందరినీ డబ్బులతో కొనేద్దాం, ఎందుకు ఓట్లేరు అని ఓటర్ని చులకంగా మాట్లాడిన ఒక వెధవ ఉన్నాడు కదా, ఆ కోమటి జయరాంకి బంధువు. ఇంకోడేమో స్వయంగా లోకేష్కి ఆప్తమిత్రుడు. లోకేష్తో పాటు ఫోటోలు దిగి ఇవన్నీ కూడా నెట్టింట్లో ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు ఒక మాట అనేసిన తర్వాత అనేసి మేము బురద జల్లేసాం చెంకలు గుద్దుకుంటే సోషల్ మీడియా బలంగా ఉంది కాబట్టి అవన్నీ బయటికి తీస్తారు. మరి ఈ బోట్లు ఏవైతే ఇంతకు ముందు నదీ గర్భంలోంచి ఇసుక తీయడానికి ఉపయోగించిన ఈ బోట్లు ఎవరివి? ఇంతకుముందు కోమటి జయరాం అనుచరుడివి. ఆయనేమో ఉషాద్రి అనే వ్యక్తికి అమ్మేశాడు. ఇప్పుడు ఆ ఉషాద్రి అనే వ్యక్తి పేరు మీద 4 బోట్లు ఉన్నాయి. ఆ ఉషాద్రి అనే వ్యక్తికి లోకేష్కి అత్యంత సన్నిహితుడు ఆ వ్యక్తి. మరి ఇప్పుడు దీని వెనక కుట్ర కోణంలో తెలుగుదేశం పార్టీ ఉందా, వైసీపీ పార్టీ ఉందా అని ఒకసారి ప్రశ్నించుకుంటే బాగుంటుంది. ఇంతకీ ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, చదువుకున్న సొంటలు, పీజీ చేసిన వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు, లా చేసిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు అంటే తెలుగుదేశాన్ని అభిమానించే వీళ్ళందరూ అభిమానించవచ్చు, ఏ పార్టీని అభిమానించవచ్చు, తప్పులేదు. కానీ వీళ్ళు కూడా చదువుకున్న సొంటలు కూడా అదేంటి ఇంజిన్ లేని బోటేమో వచ్చి గుద్దుకోవడం ఏంటి, ఆ ఇంజిన్ లేని బోటు వచ్చి గుద్దుకుంటే ఆ ప్రకాశం బ్యారేజ్ కూలిపోవడం ఏంటి అని అనుకోకుండా వీళ్ళు కూడా విషప్రచారం చేస్తూ జగన్మోహన్ రెడ్డి బోట్లు వదిలేశాడంట, ఆ బోట్లకేమో వైసీపీ రంగులున్నాయంట. ఏంటిది? మీరు చదువుకున్నారా లేకపోతే అసలు ఏం అర్థం కావట్లేదు. చదువుకున్న సొంటలు అనమాట. అంటే ఎల్లో మీడియా ఏది ప్రచారం చేస్తే, ఎల్లో మీడియా సోషల్ మీడియా ఏది ప్రచారం చేస్తే అదే నిజమని భ్రమించే వాళ్ళు, అది తప్పని తెలిసి కూడా వీళ్ళు కూడా విష ప్రచారం చేసి వాళ్ళతో పాటు కలిసిపోయేవాళ్ళు. ఒక్కసారి ఆలోచించాలి. ఒక ఆరోపణ చేసిన తర్వాత అది అందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ఎంతవరకు నిజం ఉంది, అది నిజమా కాదని చెక్ చేసుకుని బయట వాళ్ళతో మాట్లాడాలి. అంటే ఈ వీళ్ళు కూడా కనిపించిన వాళ్ళందరితో వైసీపీ అభిమానులతోనూ లేకపోతే ఇంకోళ్ళతోనూ వాదించడం, తెలియని వాళ్ళకేమో విష ప్రచారం వాళ్ళ మెదడులోకి చొప్పించడం వీళ్ళు కూడా చేస్తున్నారు చదువుకున్న సొంటలు. ఇక్కడ వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, <clears throat> ఇప్పుడు హోంమంత్రి అనిత గారు, అనితమ్మ గారు ఏమంటున్నారంటే, జగన్మోహన్ రెడ్డి నువ్వు లండన్ ఎలాగ వెళ్తావో చూస్తాను అని అంటున్నారు. ఆయన లండన్ ఎందుకు వెళ్తాడో లేకపోతే వెళ్ళడో వెళ్తాడో ఏపీ ప్రజలకు అనవసరం. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఆకలితో అలమటిస్తున్న, నీళ్లు కూడా లేకుండా కాలకృత్యాలు తీర్చుకోవడానికి కూడా వీలు లేకుండా అలమటిస్తున్న ప్రజలకి ఇతోధిక సహాయం చేసి వాళ్ళలో అభిమానాన్ని చూరగొనాల్సిన పని ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి నువ్వు లండన్ ఎందుకు వెళ్తున్నావు? ఆ బోట్లు ఎవరివి? ఆ బోట్లకు వైసీపీ రంగులున్నాయి, ఆ బోట్లు వచ్చి గుద్దుకుంటే ప్రకాశం బ్యారేజ్ కూలిపోద్ది. జగన్మోహన్ రెడ్డి ఏమో కాగితం పడవతో చంద్రబాబు నాయుడు ఇల్లుని కూల్చేయాలనుకుంటున్నాడు. చంద్రబాబు ఇంట్లోకి అసలు నీళ్ళే రాలేదు, అమరావతిలో నీళ్ళే లేవు. ఇవా మీరు చేయాల్సింది? అంటే మీ చేతగానితనాన్ని, చేవ చచ్చిన చేతగాని కూటమి ప్రభుత్వం యొక్క చేతగానితనాన్ని డైవర్ట్ చేయడానికి మన ఘనత వహించిన మనకి అధికార మీడియా ఉంది కదా, వాళ్ళతో విషప్రచారాలు చేయిస్తూ జగన్మోహన్ రెడ్డి మీద ఏడుస్తూ కాలం గడిపేస్తున్నారు తప్ప ఆ ఏడుపులాపి ఇక్కడ ఏడుస్తున్న, రోదన చేస్తున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో.